హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు నేను ఊడగళ్ళు చింతకాయ పులుసు వేసి వండానండి కూర. కూర అయితే చాలా టేస్టీగా ఉంది. ఈ చేపలని ఊడగళ్ళు అంటారండి. ఇవి కాలువలో దొరుకుతాయి. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఈ కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేశానో చూద్దాం రండి. ముందుగా చేపలను శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతకాయలను కూడా శుభ్రం చేసుకుని వాటిలో కొద్దిగా వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టి ఉడకపెట్టాలండి. తర్వాత చేపలలో టూ టేబుల్ స్పూన్లు కారంని కలిపి పెట్టుకోవాలి. తర్వాత మసాలా కోసం ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు మెత్తగా మిక్సీలో వేసి పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూర కోసం నేను తీసుకువెళ్తున్నానండి. ఎందుకంటే నేను పొయ్యి మీద వండుతున్నాను కూర, అందుకని ఇవన్నీ ప్లేట్లో పెట్టుకుని బయటకి తీసుకువెళ్తున్నాను అనమాట. బయట పొయ్యి వెలిగించుకున్నానండి. ఆ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టాను. దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెంగా హీట్ అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా వేగిన తర్వాత అందులో నేను ముందుగా సిద్ధం చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసి బాగా వేపుకోవాలి. అది కొద్దిగా మగ్గిన తర్వాత అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈలోపు ఉడకబెట్టుకున్న చింతకాయల్ని మనం మెత్తగా పులుసు వచ్చేలాగా మెదుపుకోవాలండి. తరువాత దానిని పక్కన పెట్టుకుని ఈ మగ్గిన చేప ముక్కల్లోకి ఆ చింతకాయ పులుసు వేసుకోవాలి. తరువాత వాటిని నిదానంగా మగ్గనివ్వాలండి. ఆ పులుసులోకి మన రుచికి తగినంత కల్లుప్పు కూడా వేసుకుని బాగా ఉడకనివ్వాలండి చేపల పులుసుని. చేపల పులుసు దగ్గర పడేదాకా ఉడకనివ్వాలి. నాకు పొయ్యి మీద వంట చేయడం అంటే చాలా ఇష్టం అండి. చూసారా చేపల పులుసు ఎంత టెంప్టింగ్గా ఉందో, చూస్తే నోరూరిపోతుంది కదండి, అంత బాగుంది. తింటే కూడా చాలా టేస్టీగా ఉందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thanks for watching. Bye bye.